హలో అండి, నమస్తే, welcome back our channel Sunny Telugu Ammayi vlogs. ఏంటక్క వచ్చేసావు, ఏం చెప్పడానికి వచ్చావు అనుకుంటున్నారా? ఎక్కడ చూసినా ఇదే ప్రోడక్ట్ గోల. ఏంటి ఈ ప్రోడక్ట్? Rosemary, rosemary, rosemary. ఏంటి ఈ రోజ్మేరీ, ఏంటి దీనివల్ల ఏంటి ప్రయోజనం అంటున్నారా? అమ్మ మాకు తెలుసులమ్మ, నువ్వు చెప్పొచ్చావా అని అంటారేమో. లేదండి, ఒక మంచి టాపిక్ చెప్తాను. ఇది యూజ్ చేయడం ఎలాగో కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. దీని హెయిర్ గ్రోత్ బాగుందా లేదా అనేది కూడా, ఇది వాడితే ఎలా వస్తుంది, జుట్టు వస్తుందా రాదా అని చాలామందికి చాలా అపోహలు ఉంటాయి. అది ఏంటో అనేది నేను ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని గురించి ఫుల్ వీడియో అనేది మన ఛానల్ పోస్ట్ చేస్తాను. ఓకేనండి.
హలో అండి, నమస్తే, welcome back our channel Sunny Telugu Ammayi vlogs. Rosemary water, rosemary water ఎక్కడ చూసినా ఇదే గోల. దీనివల్ల ప్రయోజనం ఏంటి అని అడుగుతున్నారా? ఇది యూజ్ చేస్తే హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. అది హెయిర్ గ్రోత్ అంతా బాగుంటుంది. నూనె రాసుకొని త్రీ డేస్కి ఒకసారి అప్లై చేయండి. ఇది హెయిర్ స్ప్రే చేసుకోండి, హెయిర్ అనేది బాగుంటుందండి. ఇది యూజ్ చేయడం వల్ల జుట్టు ఏమి ఊడదండి. అలాగే బాలింతలు, ప్రెగ్నెన్సీ వాళ్ళు యూజ్ చేయకూడదండి. రోజ్మెరీ ఆయిల్ అని కూడా మార్కెట్లో అమ్ముతున్నారు, అది కూడా యూజ్ చేయండి. అలాగే దురద, ఇచ్చింగ్ అలాగే ఏమైనా ఉంటే మనకి హెయిర్లో అలాంటి వాళ్ళు కూడా యూజ్ చేయకూడదు. మనం ఏదైనా మనం సెల్ఫ్గా మనం వాడి అది బాగుందనేది జెన్యూన్ రివ్యూ తీసుకున్న తర్వాత యూజ్ చేయండి. మీకు ఎలా సూట్ అయ్యిందా అనేది తర్వాతనే యూజ్ చేయాలి. ఒకటి శాంపిల్గా తెప్పించుకొని తర్వాత యూజ్ చేయండి. ఆయిల్ పెట్టుకున్నాక వాడకూడదండి. ఆయిల్ హెడ్ బాత్ చేసిన తర్వాత యూజ్ చేయాలి. రెండు మూడు గంటలు వాడచ్చండి. రెండు మూడు గంటలు అలాగా మసాజ్ లాగా చేసుకున్న తర్వాత దాన్ని అంతా కోమ్ చేసుకొని హెయిర్ అంతా టై చేసుకోవాలండి. జడ అల్లుకొని తర్వాత లాస్ట్లో రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని అలాగా వారానికి త్రీ టైమ్స్ యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇలా యూజ్ చేయడం వల్ల హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఇరిటేషన్ అలా ఏమైనా ఉందా లేదా అనేది టెస్టింగ్ చేసుకోవాలి. మనం ఫేస్ ప్యాక్ ఏదైనా యూజ్ చేస్తున్నా, కొత్తది యూజ్ చేస్తున్నా కూడా అలాగే టెస్టింగ్ చేసుకోవాలండి. అది మనకి పడుతుందా లేదా అనేది యూజ్ చేసుకో చూడాలి. మనం ఏది రాసినా వెంటనే రిజల్ట్ రావాలంటే అది రాదు కదండి. వన్ మంత్ యూజ్ చేయాలి. మన ఫేస్ క్రీమ్ అయినా అంతే, మన ఫేస్ ప్యాక్లు అయినా అలాంటివి ఏమైనా యూజ్ చేసినప్పుడు కూడా మనం రోజు వాడుతూ ఉంటే దాన్ని ఒక వన్ మంత్ టూ మంత్స్ వాడిన తర్వాత మన రిజల్ట్ని బట్టి మనం జెన్యూన్ రివ్యూ అనేది ఇవ్వాలి. నేను వాడి ఒక బాటిల్ కంప్లీట్ అయిన తర్వాత నేను రివ్యూ అనేది ఇస్తున్నానండి. చాలా హెయిర్ ఫాల్ అయ్యిందండి, జుట్టు బాగా ఊడిపోయింది. ఇది యూజ్ చేసి నాకు కొంచెం పర్లేదండి, నాకు బెటర్గా ఉంది. అందుకని వీడియో మీ అందరితో షేర్ చేస్తున్నాను. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.